అలాగే ఉంచు.
హాయ్.
పెద్దగా.
ఏంటి ప్రెజెంట్ సార్ అన్నట్టు తీసుకో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేము ఈరోజు ఇంద్రకీలాద్రి ఫ్రెండ్ సర్కిల్ గ్రూప్ తరపు నుంచి ఈవెంట్కి వచ్చాము. సో నేనే కాకుండా నాతో పాటు కొంతమంది ఆర్టిస్టులు వచ్చారు. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ అండ్ అందరూ వచ్చారనమాట. ఆర్టిస్టులు చాలా బాగా అయితే వచ్చారు. సో వాళ్ళందరినీ కూడా ఒకసారి చూడండి మీరు.
హాయ్.
మేడం గారు అయితే హైదరాబాద్ నుంచి వచ్చారు.
నేనైతే పడుకున్నా.
ఏమో చూపియండి. మేడం గారు అయితే హైదరాబాద్ నుంచి వచ్చారు. అలాగే మా చెల్లి జ్యోతిమ్మ, ఇక్కడ మా మెగాస్టార్
హలో
నేనేమైపోయాను?
హలో,
చిరంజీవి గారి భార్య అనమాట. ఇంకొక ఆమె వచ్చేసి రాజమండ్రి అయితే రాజమండ్రి నుంచి వచ్చారు.
కాదండి, మీరు మధురాల్లో కూర్చుంటే తెగటవాళ్ళు జనాలు అన్నాలు ఏం తింటారండి?
పేరు అమ్మా? పట్టు, గట్టిగా పట్టు.
ఆ, మరి వీళ్ళంతా భోజనాల కోసం ఉన్నారు కదండి, 11 అయిపోతుంది.
ఆ పేరు అయితే గట్టిగా పట్టు పట్టు అనమాట. సో ఇటు నన్ను చూపి.
వద్దు, ఉండండి అక్కడే.
అయితే మేము అందరం అయితే ఇంద్రకీలాద్రి ఫ్రెండ్ సర్కిల్ గ్రూప్ రేపు ఆదివారం ఈవెంట్ జరుగుతూ ఉంది గ్రాండ్ గా.
మా అన్నయ్య అండి, తరుణ్ అన్నయ్య, ఆయన యూట్యూబ్ చేస్తాడు. మీరు కూడా మాకు ఎంకరేజ్ చేయాలి మా అన్నయ్యకి.
ఫ్రెండ్స్, రేపైతే విజయవాడలో చాలా చాలా చక్కగా ఈవెంట్ అయితే సూపర్ గా జరుగుతూ ఉంది. మా ఈవెంట్కి అయితే దాదాపు 200 పైసలకి అయితే వస్తా ఉన్నారు. ఇంకొక ఈవెంట్ జరుగుతుంది, మరి ఆ ఈవెంట్కి ఎంతమంది వస్తున్నారు మాకైతే తెలియదు, కానీ మా ఈవెంట్కి అయితే దాదాపు 200 పైసలకు జనం అయితే వస్తున్నారు. సో మా చెల్లెమ్మ అనమాట. అలాగే పట్టు గట్టిగా పట్టు. అలాగే మా నాగమణి గారు కూడా వచ్చారు. అలాగే మా జాఫర్ గారు వచ్చారు. ఈ సింహాధోని హీరో యాక్టర్ అండ్ ఆయన హీరో కూడా చేశాడు.
పెళ్లి రోజు మెయిన్ సినిమా.
పెళ్లి రోజు అండ్ మెయిన్ మెయిన్ యాక్టర్లు చేశారనమాట. రా తమ్ముడు రా. ఓకే, వాళ్ళు సిగ్గుపడుతున్నారులే. ఇదిగో మా నాగమణి గారు అండి, విజయవాడ గుణదల అనమాట. సో ఏమైతే మంచి మంచి సీరియల్లో సినిమాల్లో బాగా అయితే నటించింది. చిరంజీవి గారి సినిమాలో విశ్వంభర, తర్వాత నాని గారి సినిమాలో సరివాద శనివారం, గేమ్ చేంజర్ మూవీలో అనేకమైన మూవీలు అయితే ఈమె నటించింది అనమాట. ఒకసారి ఆమె చూడండి, ఆమె అందాన్ని ఒకసారి మీరు చూడండి, ఎందుకంటే ఇంత అందంగా ఉండబట్టి ఆమెనైతే మూవీలోకి తీసుకున్నారు. ఎందుకంటే జాఫర్ గారు, అలాగే
హాయ్.
అమ్ములు గారు. హాయ్ అమ్ములు గారు, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? భోంచేశారా? ఓకే, తినకపోయినా మనం తిన్నామని చెప్పుకోవాల్సిందే. ఫ్రెండ్స్, నేను తెలుసా మీ అందరికి తెలియదా చెప్పండి ఒక మాట.
ఓర్ని అమ్మ, ఇదో joke, ఇదో జోకు.
Namburi Tarun YouTube channel, Instagram, Facebook అన్ని మూడు ఒకే పేరుతో ఉంటుంది. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అదిగో మా మేడం గారు అయితే చీరలు తింటా ఉంది, నాకు ఆకలి అవుతుంది అనుకుంటా. ఏం పేరు? పెట్టా పుట్ట, ఆ పట్టు, గట్టిగా పట్టు.
పట్టు పట్టు.
మేమైతే ఈరోజు ఇక్కడ ఎస్ఎన్ఆర్ హోటల్ అయితే మేము ఈరోజు విజయవాడలో ఉన్నాము.
హాయ్, హలో బావగారు, ఏంటి భోజనాలు లేవా?
ఓరే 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 ఓరే, అడుగో మా బావగారు. ఫ్రెండ్స్, అడుగో మా మెగాస్టార్ బావగారు వచ్చారు చూడండి. ఆయన అయితే టోపీ పెట్టాడు అండ్ మాస్క్ పెట్టాడు. అంటే మాస్క్ తీసేసాలే, మాస్క్ పెట్టాడు అండ్ టోపీ పెట్టాడు. మా జ్యోతిమ్మ నిడిచేసి 2 గంటలు తిరిగి వచ్చాడు అనమాట. సో మీ అన్నయ్య సూపరా? అంటే మా చెల్లెమేనా సూపర్ మేను?
స్వామి పట్టుకో, ఇది పట్టుకో స్వామి.
ఓకే ఓకే ఓకే, ఇదిగో ఫ్లెక్సీ వేయించాడు ఫ్రెండ్స్. అబ్బో ఇదిగో చూడండి, ఇంద్రకీలాద్రి ఫ్రెండ్ సర్కిల్ సంబరాలు అంట, సంబరాలు అంబరాలు సంబరాలు.
ఇంద్రకీలాద్రి ఈవెంట్ సంబరాలు, అంబరాలు అంటే సంబరాలు.
ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, తనివి తీరా ఇవన్నీ కూడా మీరు ఆస్వాదించండి.
Hi Hi sir.
Super super.
ఏ రమణ, రమణ ఒకసారి రా తమ్ముడు.
పెళ్లి రోజు సినిమాలో మెయిన్ క్యారెక్టర్ చేస్తున్నానండి. త్వరలో రిలీజ్ అవబోతుంది. సింహధ్వని సినిమాలో విలన్ క్యారెక్టర్ వేసానండి నేను. ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది అది.
రాజుకి నీ వెనకాల రాజు ఉన్నాడు.
ఏంటి 4 సినిమాలు చేస్తున్నానండి.
ఏ రమణ, తమ్ముడు
ఏంటి ధర్మచక్రం సినిమాలో కూడా చేస్తున్నానండి నేను. మన డాక్టర్, నా పేరు డాక్టర్ సయ్యద్ జాఫర్ అండి.
మా అన్నగారు పేరు జాఫరు అన్నీ చెప్పాలయా.
ధర్మచక్రం సినిమా పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు గారిది స్టోరీ అండి.
ఈరమల్లు, ఈరమల్లు.
చంద్రబాబు గారి సెక్యూరిటీ ఆఫీసర్గా చేస్తున్నానండి నేను Dharmachakram cinema.
Okay, thank you. వీళ్ళందరూ కూడా ఒకసారి చూడండి.
బావగారు
బావాగా అడుగో ఇక జూనియర్ వెంకటేష్ గారు అనమాట.
ఏదైనా
ఒకసారి
హైదరాబాద్ నుంచి వచ్చినాము ఇద్దరం.
ఇప్పుడు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
మా ముద్దుల మరిది జూనియర్ వెంకటేష్ గారు, మేమిద్దరం హైదరాబాద్ నుంచి వచ్చినామండి.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, ఫాలో చేయండి, ఎంకరేజ్ చేయండి.
లైక్ చేయండి, ఫాలో చేయండి, డిలీట్ చేయండి.
అంటే మీరు వెంకటేష్ గారు అంటే మీరు వెంకటేష్ గారని పేరు పెట్టుకున్నందుకు వెంకటేష్ గారి డైలాగ్ రెండన్నా చెప్పండి.
చెప్పాలి. లక్ష్మీ బాబా, లక్ష్మీ బాబా.
లక్ష్మీ బావ, లక్ష్మీ బావ నేను కూడా అంటా. బావ గేవ తీసే డైలాగ్.
అది
డైలాగా సరే, ఇక్కడి నుంచి ఒక స్టైల్లో వస్తా.
ఏమే మల్లీశ్వరి. రండి రండి.
రండి మీరు కూడా.
యాక్షన్ యాక్షన్.
అది యాక్షన్.
Single hand Ganesh.
ఏదో అక్కడే ఇలాగా.